హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక ఇషిక నవ్వుతూ, అత్తయ్య గారు ఆ లక్ష్మిని కరెంట్ పాయింట్ ఆఫ్లో కొట్టారు. ఇక గంగ జీవితాంతం మన ఇంటికి రాదత్తయ్య, అని చావేదో అది చస్తుంది. అవును ఇషిక, అసలు ఈ శకుంతలంటే ఏమనుకుంటుందో? నా ఇంటికి కోడలుగా రావడం ఏంటి, తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఏం టెన్షన్ పడకండి అత్తయ్య, ఇక గంగ మన ఇంటికి కోడలుగా రాదు. ఎందుకంటే వాళ్ళ అమ్మకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు కదా, ఇక వాళ్ళ అమ్మే తన సంగతి చూసుకుంటుంది. ఏమో లక్ష్మి బాధపడుతూ, అసలు గంగ ఎందుకు ఇలా అబద్ధం చెప్పింది? ఎన్నడూ నాతో అబద్ధం చెప్పదు, ఏదైనా నిజాలే మాట్లాడుతుంది. కొంపతీసి అమ్మగారు చెప్పినట్టుగా గంగ రుద్రసాన్ని ప్రేమిస్తుందా? అది రాని దాని సంగతి చెప్తా అనుకుంటూ లక్ష్మి కోపంగా ఉండడంతో ఇంతలో గంగ వచ్చి, ఏంటమ్మా ఏమైనాది, అంత కోపంగా ఎందుకున్నావమ్మా? గంగా ఒకసారి ఇలా రా, నిజం చెప్పవే, ఆ పట్టీలు ఎవరిచ్చారే? ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నాను చెప్పేది అబద్ధం అనుకుంటున్నావా? నాకు గిఫ్ట్గా వచ్చాయి. ఆ పట్టీలు ఎవరు గిఫ్ట్కి ఇచ్చారు? నిజం చెప్పు గంగా. అంటే అది అమ్మా నా ఫ్రెండ్స్ ఇచ్చారని చెప్పాను కదా. ఫ్రెండ్స్ అంటే ఎవరు గంగా? అంటే అదే అమ్మా, ఫ్రెండ్స్ అంటే చాలామంది ఉంటారు కదా, ఏమని చెప్పాలి? గంగా, తల్లికే అబద్ధం చెప్తున్నావా? రుద్రసారే కదా నీకు గిఫ్ట్గా పట్టీలిచ్చాడు. ఇది విని గంగా టెన్షన్ పడుతూ, అవునమ్మా నువ్వు చెప్పేది నిజమే, అయినా రుద్ర సార్ గిఫ్ట్కి ఇచ్చిన విషయం నీకెలా తెలిసిందమ్మా? ఏం చెప్పమంటావే, శకుంతల అమ్మగారును ఇషిక గారు వచ్చి నన్ను నానా మాటలని వెళ్ళిపోయారు. నువ్వు రుద్రసార్ని ప్రేమిస్తున్నావంట కదా, ఆ ఇంటి కోడలుగా రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావంట కదా. నాకు రోగం ఉంది కాబట్టి, రోగానికి డబ్బులు కావాలి కాబట్టి రుద్రసార్ని ప్రేమించి డబ్బులతో నాకు వైద్యం చేయాలని చూస్తున్నావని లేనిపోని మాటలు చెప్పారు గంగా. అది కాకుండా గంగా నాకు భిక్షమేసింది మీ స్థాయి ఏంటో చెప్పడానికి. నేను భరించలేకపోయాను గంగా, ఎందుకు ఇలా చేశావు? నువ్వెవ్వరికి ఏ హాని చేయవని నాకు తెలుసు గంగా. రుద్ర సార్ నిన్ను కాపాడాడు కాబట్టి వాళ్లకు నువ్వు కొండంత సహాయం చేయాలని చూస్తున్నావు, కానీ వాళ్ళేమో తప్పుగా అనుకుంటున్నారు గంగా. దయచేసి నీ కాళ్ళు మొక్కుతాను, వాళ్ళింటికి వెళ్ళకు. ఏదో రుద్రసారికి అకాడమీకి ఉన్నదంట కదా, అక్కడికి కూడా వెళ్ళకు. నువ్వు గనక అక్కడికి వెళ్ళావనుకో అమ్మ మీద ఒట్టే. ఇక గంగ ఏడుస్తూ, నన్నేం తప్పు చేశానమ్మా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు? నా గురించి నీకు తెలీదా? నీకెన్నిసార్లు చెప్పాలమ్మా, రుద్ర సార్ చాలా మంచివారు, రుద్ర సార్ ఆపదలో ఉన్నాడు, రుద్ర సార్ని కాపాడుకునే బాధ్యత నాదే కదమ్మా. సార్ ప్రాణాలను పణంగా పెట్టి నన్ను కాపాడాడు, అలాంటి దేవుణ్ణి నేనెందుకు వదిలేస్తానమ్మా? నువ్వు ఎన్ని చెప్పినా నీ మాట విననమ్మా, నన్ను క్షమించు. ఏంటి గంగా, అంటే నీకు అమ్మ కన్నా ఆ రుద్రసార ముఖ్యమా? చెప్పు గంగా. ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు? నా గురించి నీకు తెలుసు కదా, తెలిసి కూడా ఎందుకు అలా మాట్లాడుతున్నావు? అలాంటి మాటలు మాట్లాడకమ్మా, దయచేసి నీ కాళ్ళు పట్టుకుంటాను. చూడు గంగా, వాళ్ళ జోలికి పోనంటేనే నీతో మాట్లాడతాను, లేకపోతే శాశ్వతంగా ఇంట్లో నుంచి దూరంగా వెళ్ళిపోతాను.
అమ్మా, అలాంటి పని మాత్రం చేయకు, నువ్వు చెప్పినట్టు చేస్తాను. నాకు తెలుసు గంగా, ఈ అమ్మంటే నీకు ఎంత పానమో. ఏం చేస్తాం, మన రాతే బాలేదు. మనం పేదోళ్ళం కదా గంగా, తప్పు చేయకపోయినా తప్పు చేసినట్టుగా భావిస్తారు. పెద్దోళ్ళ జోలికి పోతే మనకే ప్రాణగండం గంగా. దయచేసి నా మాటల్ని గుర్తుపెట్టుకో, ఇంకోసారి వాళ్ళ జోలికి పోకు. అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తాను. సరే గంగా, వెళ్ళి కాలు చేతులు కడుక్కో, అన్నం తింటూ. అమ్మా ఆకలిగా లేదమ్మా, ఎందుకంటే నేను అన్నం తినేసి వచ్చాను, నేను పడుకుంటానమ్మా. నాకు తెలుసు గంగా, ఆ ఇంటి వాళ్ళని మర్చిపోలేక బాధతో వెళ్తున్నా. ఏం చేస్తావే, మన రాతే బాలేదు, వాళ్ళు ఎన్నన్నా మనం పడాల్సిందే. ఇటు ఏమో గంగా బాధపడుతూ ఇక వాటర్ క్యాన్లను మోస్తుంటే ఇంతలో విజయేంద్ర వచ్చి, అమ్మ గంగా, ఈ టైంలో వాటర్ క్యాన్లు ఎందుకు మోస్తున్నావమ్మా అని అంటుంటే ఇక గంగా ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోవడంతో, ఏమైంది గంగా, ఏం మాట్లాడట్లేదు? ఏదైనా మాట్లాడితే వాగుడుకాయలాగా లడలడా వాగుతావు కదా, ఇప్పుడేమైంది గంగా మౌనంగా ఉన్నావు? ఏమైంది గంగా, నిజం చెప్పు. ఏం చెప్పమంటారు సారు? శకుంతల అమ్మగారు మా ఇంటికి వచ్చి లేనిపోని మాటలు చెప్పారు. నేను రుద్రసాన్ని ప్రేమిస్తున్నానంట, రుద్రసాన్ని వలలో వేసుకొని మా అమ్మకు ఆపరేషన్ చేయిస్తానంట. అది కాకుండా రుద్రసార్ ప్రేమిస్తున్నాడు కాబట్టి నాకు పట్టీలు ఇచ్చారని శకుంతలమ్మగారు మా అమ్మకు లేనిపోని మాటలు చెప్పారు. ఇక మా అమ్మేమో మీ జోలికి వెళ్ళొద్దని, మీతో మాట్లాడొద్దని మా అమ్మ చెప్పింది. దయచేసి ఇక మీకు దూరంగా ఉండాలనుకుంటున్నాను పెద్దూరు. ఏంటి గంగా, ఏం మాట్లాడుతున్నావు? శకుంతల మీ ఇంటికి వచ్చిందా? సరే గంగా, నువ్వేం టెన్షన్ పడకు, మీ అమ్మగారు చెప్పినట్టుగా నువ్వు నా ఇంటికి కోడలుగా రాబోతున్నావు. ఏంటి పెద్దోరు ఏం మాట్లాడుతున్నారు? అయినా మీ ఇంటికి నేనెందుకు కోడలుగా వస్తాను? అమ్మగారికి తెలిస్తే నన్ను వదిలిపెట్టరు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతారు. గంగా, నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. నువ్వు నా ఇంటికి కోడలుగా వస్తున్నావు, మీ అమ్మతోనే మాట్లాడే పనుంది, పదా అనుకుంటూ ఇక విజయేంద్ర లక్ష్మి దగ్గరికి వచ్చి, అమ్మ లక్ష్మి, నువ్వేం టెన్షన్ పడకు, మీ అమ్మాయిని నా చేతుల్లో పెట్టు, గుండెల్లో పెట్టి చూసుకుంటాం. నా భార్య ఏదో కోపంతో మీ గంగ గురించి అలా మాట్లాడింది. మీ గంగ ఎలాంటిదో మాకు బాగా తెలుసు. ఇప్పుడు చెప్తున్నాను లక్ష్మి, మీ గంగ మా ఇంటికి కోడలుగా రాబోతుంది. ఎవరైతే మిమ్మల్ని సూటిపోటుగా అన్నారో వాళ్ళు తలదించుకునేలా గంగకి రుద్రకి తప్పకుండా పెళ్లి చేయిస్తాను. ఇది విని లక్ష్మి బాధపడుతూ, అయ్యగారు మీ స్థాయి ఏంటి, మా స్థాయి ఏంటి? అయినా మా అమ్మాయిని రుద్రసారికిచ్చి పెళ్లి చేయడం ఏంటి? వద్దయ్య గారు, మా వల్ల మీకు లేనిపోని గొడవలు వస్తాయి. చూడు లక్ష్మి, మా కుటుంబం గురించి నీకు బాగా తెలుసు కదా. రుద్ర తప్పకుండా గంగను పెళ్లి చేసుకుంటాడు, గుండెల్లో పెట్టి చూసుకుంటాడు. నా మాట మీద గౌరవం ఉంటే గంగను మా ఇంటికి పంపించు. ఏంటయ్య గారు అలా మాట్లాడుతున్నారు? గంగను మీ చేతుల్లో పెడుతున్నాను.
మా గంగ మీ ఇంట్లో సుఖంగా సంతోషంగా ఉంటుంది. నా పిల్లను మీ చేతుల్లో పెడుతున్నాను అని అంటుంటే గంగ బాధపడుతూ, అమ్మా ఎందుకు ఏడుస్తున్నా? రుద్ర సార్ ఎలాంటి వారో నీకు తెలుసు కదమ్మా, గుండెల్లో పెట్టి చూసుకుంటాడమ్మా, ఆ నమ్మకం నాకుంది. నాకు తెలుసు గంగ, రుద్ర సార్ ఎలాంటి వాడో. వెళ్ళమ్మా వెళ్ళు, పెద్దోరి ఆశీర్వాదం తీసుకో. అలాగే అమ్మా. అమ్మ గంగా, నా ఇంటికి కోడలుగా రాబోతున్నావు. లక్ష్మి, నీ చేతులతో నీ బిడ్డను పెళ్లి కూతురుగా రెడీ చేయి. ఇక గంగను నా ఇంటికి తీసుకెళ్తాను. ఆ అలాగే పెద్దోరు. ఇక లక్ష్మి సంతోషంతో గంగను పెళ్లి కూతురులా తయారు చేసి, అమ్మ గంగ, నా దిష్టి తగిలేలా ఉంది. ఏ జన్మలో ఏ పుణ్యం చేశావో రుద్ర సార్ లాంటి వారి మంచి భర్త దొరుకుతున్నాడు. చూడు గంగా, ఎవరి జోలికి వెళ్ళొద్దు. ఎవరైనా నీతో కోపంగా మాట్లాడినా సరే మౌనంగా ఉండు, ఎదురు తిరిగి సమాధానం ఇవ్వకు, సరేనా? ఎవరైనా ఏదైనా అంటే మనసులో పెట్టుకో, మళ్ళీ ఎవరికి చెప్పద్దు. ఇలా చెప్పడం వల్ల లేనిపోని సమస్యలు వస్తాయమ్మా. అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. సరే అయ్యగారు, ఇక నా గంగను తీసుకెళ్ళండి. ఇటు ఏమో ఇషిక సంతోషంతో, అత్తయ్య గారు నేను ఒక ప్లాన్ చెప్తాను, మీరు కూడా తప్పకుండా చేయండి. ఇప్పుడు గంగ ఎలాగైనా రుద్రబావని పెళ్లి చేసుకోవాలని ప్లాన్ చేసింది. మనం కూడా రుద్రబావకు పెళ్లి చేస్తే సరిపోతుంది కదా. ఏంటి ఇషిక, ఏం మాట్లాడుతున్నావు? అయినా నా చేతులతో హంతకుడికి పెళ్లి చేస్తానా? అయ్యో అత్తయ్య, మీరు గనక రుద్రబావకు పెళ్లి చేయకపోతే ఇక రుద్ర గంగను పెళ్లి చేసుకొని ఇంటికి వస్తాడు. ఆ తర్వాత ఈ ఇంటికి కీడు జరగబోతుంది. అలా అని వాడితో మాట్లాడి వాడికి పెళ్లి చేయాలా? నెవర్, అది అస్సలకే జరగదు. కానీ అత్తయ్య, మరి ఇంటికి అశుభం జరగబోతుంది. మరి ఏం చేయాలో మీరే ఆలోచించండి. ఇక శకుంతల ఆలోచిస్తూ, ఇషిక నువ్వు చెప్పే పాయింట్ ఆఫ్ కూడా బాగానే ఉంది. అలా అని ఆ రుద్రతో మాట్లాడడం కూడా ఇష్టం లేదు. నా మనసు చంపుకొని రుద్రకు పెళ్లి చేయడానికి ఒప్పుకుంటున్నాను. ఇది విని ఇషిక సంతోషంతో, పాపం పిచ్చి శకుంతల అత్తయ్య నా మాట విని నా వలలో చిక్కుకుంది. నాకు తెలిసిన అమ్మాయిని రుద్రకిచ్చి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి నా హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఇక రుద్రను కూడా అంతం చేసేస్తుంది. ఇక ఈ ఇల్లు మగదిక్కు లేకుండా పోతుంది. ఆ తర్వాత ఆస్తి నా గుప్పెట్లోకి వస్తుంది. ఇదే కదా ఇన్ని రోజులు కోరుకునేది. ఇక శకుంతల ఇంటికి రాగానే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, పెళ్లి సంబంధం ఫిక్స్ చేయడానికి. పెళ్లి సంబంధం అంటున్నావు శకుంతల, మరి ఇంకెవరికి? ఇంకెవరికి అంటారేంటండి, రుద్రకి. ఇది విని రుద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే మా పెద్దమ్మ నా కోసం సంబంధం చూసిందా అనుకుంటూ రుద్ర ఇక శకుంతల దగ్గరికి వచ్చి, పెద్దమ్మ నా మీద మీకు పగపోయింది కదా? అవును రుద్ర, నీ మీద నాకు ఇప్పుడు ఏ పగ లేదు. నా తప్పు తెలుసుకున్నాను, అందుకే నీకు ఒక మంచి సంబంధాన్ని తీసుకొచ్చాను. నా మాట విని నువ్వు పెళ్లి చేసుకోవాలి, అప్పుడే నా మనసు కాస్త శాంతిస్తుంది. ఒక్క కొడుకును పోగొట్టుకున్నాను, మళ్ళీ ఇంకో కొడుకును పోగొట్టుకోలేను కదా.
పెద్దమ్మ, నువ్వు నాతో మాట్లాడుతున్నావు కదా, అదే చాలు. ఏ అమ్మాయి వచ్చినా సరే ఆమె మెడలో తప్పకుండా తాళి కడతాను. ఇక విజయేంద్ర కోపంతో, ఏంటి శకుంతల, ఏ అమ్మాయో తెలియకుండా ఎలా తీసుకొస్తావు? మీరేమైనా మాట్లాడండి, నాకేం తెలీదు. ఆల్రెడీ అమ్మాయిని ఇంటికి కూడా తీసుకొచ్చాను. సరే శకుంతల, నేను కూడా ఒక అమ్మాయిని తీసుకొచ్చాను. ఏంటండి ఏం మాట్లాడుతున్నారో? అయినా మీరు అమ్మాయిని తీసుకురావడం ఏంటి నా పర్మిషన్ లేకుండా? ఏంటి శకుంతల, మరి నువ్వు కూడా నా పర్మిషన్ లేకుండా అమ్మాయిని తీసుకురావడం ఏంటి? ప్రీతి, ప్రమిళ, అమ్మాయిని తీసుకొని రండి. అలాగే నాన్న అనుకుంటూ ఇక ప్రీతి, ప్రమిళ గంగను ముసుగేసుకొని కిందికి తీసుకురాగానే ఇంతలో రాఘవ చూసి, ఆ అమ్మాయిది ముసుగు తీయండి, చూడాలి కదా అని అనేసరికి ముసుగు తీయడంతో ఇక గంగను చూసి ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రాఘవ కోపంతో, ఏంటి గంగ, ఇలాంటి పని ఎందుకు చేస్తున్నావు? అయినా నువ్వెందుకు వచ్చావమ్మా? నేనే రప్పించాను రాఘవ. మంచి పనులు చేయడానికి సమయం తీసుకోవాల్సిన అవసరం లేదు. నీ మంచి కోరి చెప్తున్నాను రుద్ర, ఇప్పుడే ఇక్కడే ఈ క్షణమే గంగ మెడలో తాళి కట్టు. ఏంటి పెదనాన్న ఏం మాట్లాడుతున్నావు? గంగ మెడలో తాళి కట్టడం ఏంటి? నువ్వేం చెప్పినా నీ మాట వినదలుచుకోలేదు రుద్ర. నేను చెప్తున్నాను కదా గంగ మెడలో తాళి కట్టమని. నువ్వు కట్టకపోతే ఇంట్లో నుంచి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతాను. అలాంటి పని చేయకు పెదనాన్న, మీ మాట కోసం గంగ మెడలో తప్పకుండా తాళి కడతాను అనుకుంటూ రుద్ర ఇక గంగ మెడలో తాళి కట్టగానే ఇషిక, వీరేంద్ర చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శకుంతల కోపంతో, గంగా నీ తెలివితేటలతో రుద్రని పెళ్లి చేసుకున్నావు, ఇక ఈ ఇంటికి శాశ్వతంగా కోడలు అయ్యావు కదా. ఈ ఇంటికి ఏదైనా కీడు రావాలి, ఏదైనా అపశకునం జరగాలి, నిన్ను వదిలిపెట్టను గంగా. ఇక నా కోపానికి నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను చెప్తున్నాను అనుకుంటూ శకుంతల కోపంతో వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.